దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన శ్రేష్టమైన ఉన్నతమైన మీకందరికి కూడా నా శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియులారా, అందరూ బాగున్నారు కదూ? ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, స్తోత్రార్హుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ కృపను బట్టి మీరు మాకు ఇచ్చిన ఈ సమయము, మీరు మాకు ఇచ్చినటువంటి ఇక తరుణమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నీ వాక్య ధ్యానంలో మాకు తోడై ఉండండి. అయ్యా, మా హృదయాలను బలపరిచి నీ మాట చేత ఈరోజు మమ్మల్ని మీరు బలపరిచి కృప దయచేయమని యేసునామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ చక్కని రోజును బట్టి ప్రభువునందు మనం ఉత్సహించి సంతోషించే వారమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి దేవుడు మనకు ఏమై ఉన్నాడు, 2026 అనేటువంటి సంవత్సరంలో మనం వేసే ప్రతి అడుగులో కూడా దేవుడు మనకు ఏమై ఉన్నాడు, ఎలా మనకు తోడై ఉండబోతున్నాడు అనేటువంటి విషయాలను వాక్యదానంలో నుంచి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనం. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పెను. మరియు ఆయన, ఉండువాడును ఉండువాడు అనువాడును మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలులతో చెప్పవలెననెను. ఆమేన్. ప్రియులారా, మండుతున్న పొదలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడుతూ తన పేరును మోషేకు బయలుపరిచిన సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. 40 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఫరో ఇంటిలో సకల భోగములు అనుభవించినటువంటి మోషే 40 సంవత్సరాల పాటు మిద్యాను దేశంలో గొర్రెలు కాసుకున్నటువంటి వాడిగా ఒక్కసారిగా తన జీవితం అంతా తారుమారైపోయినటువంటి పరిస్థితిలో హోరేబు అనేటువంటి ఒక పర్వతం దగ్గర గొర్రెలు కాసుకుంటూ ఉన్నటువంటి మోషేతో మండుతున్న పొదలో నుంచి దేవుడు మాట్లాడిన సందర్భాన్ని ఈ ఉదయం పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. పిల్లరా, చాలాసార్లు మన జీవితం మనం ఊహించినట్టుగా మారిపోవచ్చు. కొన్నిసార్లు ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయి అన్నట్టు ఒక్కసారిగా జీవితం తారుమారైనట్టు అనిపించవచ్చు. అయినంత మాత్రాన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. మోషే చనిపోయాడు అని ఇశ్రాయేలు అనుకుని ఉండొచ్చు, మోషే ఇక లేడు అని ఫరో ఇంటి వారు కూడా అనుకుని ఉండొచ్చు. కానీ మోషేను 40 సంవత్సరాల పాటు చూచిన దేవుడు, మోషే గొర్రెలను మేపుతున్నాడు, దేవుడేమో మోషేను చూస్తూ ఉన్నాడు. మోషే దృష్టి అంతా కూడా గొర్రెల మీద ఉంటే దేవుని దృష్టి మోషే మీద ఉంది. కొన్నిసార్లు దేవుని చూపు మనల్ని ఎప్పుడు దాటిపోదండి. మనుషులు మనల్ని మర్చిపోవచ్చేమో, కానీ దేవుడు మనల్ని మర్చిపోయేటువంటి వాడు కాదు. పిల్లరా చూడండి, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మనం చదువుకున్న నిర్గమకాండం 3వ అధ్యాయం, దేవుడు మోషేను తను ఏర్పరచబడినటువంటి పని కొరకు పిలుస్తున్న సందర్భం. ఇక్కడ మండుతున్నటువంటి పొదలో నుంచి దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. హోరేబు అనేటువంటి పర్వతం దగ్గర అనేకమైన పొదలు ఉన్నాయి. ఒక పొద మండుతూ మోషేకు కనబడంగానే అతడు ఆశ్చర్యపోయాడు. అదేంటి, నేను అనేక మార్లు ఆ పొదను నేను చూశాను, అనేక మార్లు ఆ పొద దగ్గరే నేను కూర్చున్నాను, అనేక మార్లు ఆ పొద దగ్గరే నేను సేద తీర్చబడ్డాను, అనేక మార్లు ఆ పొద దగ్గరే నేను అలసట తీర్చుకున్నాను. ఎందుకు ఈరోజు ఆ పొద అలా మండుతుంది? ఆ పొద మండుతుంది కానీ కాలిపోవడం లేదు, ఏమిటి వింత అని చెప్పి మోషే పొదకు దగ్గరగా వెళ్తూ ఉన్నప్పుడు అతనికి ఆ మండుతున్నటువంటి పొద ఆశ్చర్యాన్ని కలగచేసింది. పిల్లరా, ఒక్కసారి ఆలోచన చేద్దాం. పొద మండుతుంది కానీ అది కాలిపోవడంలా. ఒక సామాన్యమైనటువంటి పొద ఒక అసాధారణమైనటువంటి ఒక స్థితిలో అది కనపరచబడుతూ ఉంది. చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటి అని అంటే, ఆ పొద అలా ఎలా మార్చబడింది, అది అసాధ్యమైనదిగా ఎలా మార్చబడింది అని అంటే, ఆ పొదలో దేవుని సన్నిధానము దిగివచ్చింది. పిల్లరా, మట్టి ఘటమైన మనలో తన మహిమను నింపగలిగినటువంటి దేవుడు ఒక సామాన్యమైనటువంటి పరిస్థితి నుంచి అసాధారణమైనటువంటి పరిస్థితిలోనికి మనలను నడిపించగలిగిన దేవుడైన. ఆమేన్. పిల్లరా, పేతురు 160 మంది కలిసి మేడగదిలో కూర్చుని ప్రార్థన చేయడానికి ముందు పిరికివాడు, భయస్థుడు, తొందరపాటు కలిగినవాడు. కానీ 160 మంది కలిసి మేడగదిలో కూర్చుని ప్రార్థన చేసిన తరువాత పేతురు అద్భుతమైన రీతిగా మార్పు చెందాడు. 3000 మంది అనేక మంది ఎదుట నిలబడి వాక్యాన్ని బోధించి ఒక్క ప్రసంగం ద్వారా 3000 మందికి బాప్తీసం ఇవ్వడానికి బలమైన సాధనంగా దేవుని చేతిలో వాడబడుతూ వచ్చాడు. ఆమేన్. పిల్లరా, దేవుని మాట, దేవుని సన్నిధానం మనలోనికి దిగి వచ్చినప్పుడు మన జీవితం బలహీనమైన మన స్థితి బలంగా మార్చబడుతుంది. అజ్ఞానులమైన మనం జ్ఞానవంతులుగా మార్చబడతాం. బలహీనమైనటువంటి పరిస్థితుల నుంచి ధైర్యవంతులంగా మార్చబడతాం. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నన్ను బలపరచు క్రీస్తు యేసునందు నేను సమస్తమును చేయగలుగుతాను. పౌల, ఇంత బలం నీలో ఎలా వచ్చిందయ్యా అని అంటే పౌలేమంటాడంటే అది దేవుణ్ణి బట్టి. దావీదా, గొలియాతు ఎదుట నీకు ఇంత బలం ఎలా వచ్చింది అని అంటే అది దేవుని బట్టి. ప్రియులారా, ఒక సామాన్యమైన పొదలోనికి దేవుని సన్నిధానం వచ్చినప్పుడు ఆ పొద అసాధారణమైనటువంటిదిగా మార్పు చెందింది. అలాగే చాలా జాగ్రత్తగా గమనించండి, ఆ మండుతున్నటువంటి పొదలో నుంచి 430 సంవత్సరాల సైలెన్స్, ఇంచుమించు దేవుడు 430 సంవత్సరాలు ఇశ్రాయేలీలతో మాట్లాడల.
అలాంటి సందర్భంలో ఒక్కసారిగా మోషే మోషే అని పిలవగానే మోషే ఆశ్చర్యపోయి, ఇదేంటి పొద మండుతూ ఉంది, మండుతున్నటువంటి పొదలో నుంచి ఒక స్వరము నాకు వినబడుతుందని ఆ స్వరానికి ఆశ్చర్యపోయాడు. వెంటనే ఆ స్వరం తనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని ఆ మాట, ఆ స్వరం తనను తాను పరిచయం చేసుకుంటూ వస్తుంది. పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. సర్వోన్నతుడైనటువంటి దేవుడు ఒక మనిషిని తన అడ్రస్గా మార్చి చెప్తున్నాడు అని అంటే ఎంత అద్భుతమైంది. అబ్రహాము జీవితం ఎంత ఆశీర్వదించబడింది, ఇస్సాకు జీవితం ఎంత ఆశీర్వదించబడింది, యాకోబు జీవితం ఎంత ఆశీర్వదించబడింది. దేవుడు అంటాడు, అబ్రహాము నడిపించిన వాడు నేనే, ఇస్సాకును నడిపించిన వాడును, క్రమక్రమంగా అభివృద్ధిపరిచిన వాడను నేనే, మోసగాడని పిలువబడిన యాకోబు జీవితాన్ని మార్చిన వాడను కూడా నేనే అని వారి జీవితాన్ని అడ్రస్ చేస్తూ దేవుడు అంత అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ఎందుకని దేవుడు వారి దేవుడిగా మాట్లాడుతూ వచ్చాడు అనంటే, 430 సంవత్సరాలు ఇశ్రాయేలీలు దేవుని స్వరము వినబడల. అలాంటి సందర్భాల్లో ఇశ్రాయేలీలకు తెలిసిందల్లా ఏంటి అని అంటే, తరము వెంబడి తరము దాటిపోతున్నప్పుడు వారి పితరులు వారికి పుట్టినటువంటి బిడ్డలకు ఏమని చెప్పేవాళ్ళంటే, మన దేవుడు అబ్రహాము దేవుడు. ఐగుప్తులో పెట్టిన వెట్టి చాకరికి బాధపడి, అమ్మా మనకు అసలు దేవుడు ఉన్నాడా, మన దేవుడు ఉంటే ఎందుకని మనం విడిచిపెట్టేసి ఉంటాడు, ఇలాగా మాట్లాడినప్పుడు మన దేవుడు ఉన్నాడమ్మా, ఆయన అబ్రహాము దేవుడు, ఆయన ఇస్సాకు దేవుడు, ఆయన యాకోబు దేవుడు అన్న కథలు చెబుతూ పిల్లలను పెంచుతూ వచ్చేటువంటి వారు. ఇప్పుడు దేవుడు మోషేకు ప్రత్యక్షపరచబడినప్పుడు అదే మాట ద్వారాగా దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు. ఎందుకు అనంటే, ఒక్కసారిగా దేవుడు కనబడి నేను సర్వోన్నతుడను, సర్వశక్తుడను ఇలా మాట్లాడితే మోషే కంగారు పడిపోతాడు. అదే మోషే తన చిన్నతనంలో నుంచి వినినటువంటి దేవుడను నేనే అని చెబితే తాను వినడానికి సందేహం లేకుండా సంతోషంగా వినగలుగుతాడు. కాబట్టి పిల్లరా, చాలా జాగ్రత్తగా గమనించండి. అందుకే దేవుడు ఏమన్నాడంటే, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడనని చెప్పాడు. అలా చెప్పి మోషే తనకు దగ్గరగా వస్తుంటే మోషేతో దేవుడు ఏమంటాడు తెలుసా? మోషే, నీవు నిలుచున్న ఈ స్థలం పరిశుద్ధమైనది, కాబట్టి నీ చెప్పులు విడిచిపెట్టేసే అని అన్నాడు. ఎందుకు చెప్పులు విడిచిపెట్టేసామన్నాడు? ఈ సందర్భాన్ని ఇక్కడ మనం చూస్తాం. యెహోషువ గ్రంథంలో యెహోషువ యెరికో గోడ దగ్గర దేవుని సైన్యాధిపతిని కలుసుకోవడానికని వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇదే మాట వినబడుతుంది, నీ చెప్పులు విడిచిపెట్టమని.
ఎందుకు చెప్పులు విడిచిపెట్టమని అక్కడ దేవుని స్వరం అలా మాట్లాడింది అని అంటే, ప్రియులారా, సహజంగా చెప్పులు ఏం చేస్తాయి? మనలను భూమినికి తాకనివ్వకుండా, మన పాదాలు భూమికి తాకనివ్వకుండా భూమి నుంచి మనలను వేరుపరుస్తుంది అనమాట. అలాగే ఇక్కడ దేవుని ఉద్దేశం ఏంటి అని అంటే, నీవు నిలుచున్న స్థలం పరిశుద్ధమైంది అంటే దేవుని సన్నిధానం ఉన్న స్థలం. దేవుని సన్నిధానం నువ్వు అనుభవించాలి అని అంటే నీకున్న ఆటంకంగా ఉన్న ఆ చెప్పులు పక్కకు తీసివేసాయి. అంటే దాని అర్థం ఏంటి అని అంటే, యెహోవా ఉత్తముడని రుచి చూచి నువ్వు తెలుసుకోవాలి. అలాగే ఆ చెప్పులు నువ్వు వేసుకుని ఉన్నప్పుడు ఆ సన్నిధిని అనుభవపూర్వకంగా నువ్వు ఎరగవని చెప్పి దేవుడు దాన్ని తీసివేయమని చెప్తున్నాడు. ప్రియులారా, 2025 అనేటువంటి సంవత్సరం అనేక మార్లు నువ్వు దేవుని సన్నిధానంలో ఉన్నావు, కానీ దేవుని సన్నిధానాన్ని నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకోకపోయి ఉండొచ్చు. దేవుని సన్నిధానానికి వెళ్ళావు, ప్రార్థనలో ఉన్నావు, కానీ పరిపూర్ణంగా దేవుని సన్నిధానాన్ని నువ్వు అనుభవించలేకపోయి ఉన్నావేమో. కానీ ఈ సంవత్సరం దేవుని సన్నిధిని నువ్వు అనుభవించాలి అని అంటే దేవునికి నీకు మధ్య అడ్డుగా ఉన్నటువంటి వాటిని తీసివేసుకోవాలి. కొన్నిసార్లు దేవుని సన్నిధానంలో ఫోను నీకు అడ్డంగా ఉండొచ్చు. దేవుని సన్నిధానంలో నీ చుట్టుపక్కల కూర్చున్నటువంటి వారి మాటలు నీకు ఆటంకంగా మారుతూ ఉండొచ్చు. కొన్నిసార్లు అనవసరమైన స్నేహాలు, కొన్నిసార్లు అనవసరమైన ఆలోచనలు నువ్వు దేవుని సన్నిధానాన్ని అనుభవించనివ్వకుండా అడ్డుపడి ఉంటాయి. వాటిని ఈ సంవత్సరం మనం పూర్తిగా తీసివేసుకుని దేవుని సన్నిధానంలో మనం ఉండడానికి ప్రయత్నం చేయాలి. ప్రియులారా, దేవుడు తనను తాను పరిచయం చేసుకుంటూ ఏమన్నాడంటే, నేను ఉన్నవాడను అనువాడను. ఎందుకని ఈ రీతిగా దేవుడు తనను తాను పరిచయం చేయాల్సి వచ్చింది అని అంటే, మోషే అడుగుతాడు కదా, అయ్యా నువ్వు నన్ను ఎల్లమన్నావు, బాగానే ఉంది, ఇశ్రాయేలీలకు అసలు నువ్వెవరవని నేను చెప్పాలి, నువ్వేమై ఉన్నావని నేను చెప్పాలి అని అంటే, అప్పుడు దేవుడు ఈ పేరు చెప్పాడు. ఎందుకని మోషే ఎలాగ అడిగాడు అని అంటే, ప్రియులారా, ఐగుప్తులకు ఉన్నటువంటి ఒక పద్ధతి ఏంటంటే వారి దేవతలను వారి స్వభావమును బట్టి పిలుస్తారన్నమాట. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎలాంటి దేవుడు అని నేను చెప్పాలి, నువ్వు ఎలాంటి దేవుడు అని నేను వారికి పరిచయం చేయాలి అని అంటే, అప్పుడు దేవుడు అన్నాడు, నేను ఉన్నవాడను. ఉన్నవాడను అని అంటే దాని అర్థం ఏంటి ప్రియులారా? జగత్తుకు పునాది వేయబడక ముందు నేను ఉన్నవాడను, అబ్రహాము సృష్టించబడక ముందు నేను ఉన్నవాడను, ఇస్సాకు గర్భంలో ఉన్నప్పుడు నేను ఉన్నవాడను, యాకోబు గర్భంలో ఉన్నప్పుడు నేను ఉన్నవాడను. ప్రియులారా, ఆయన ఉన్నవాడు. ఆయన నిన్న నేడు నిరంతరము ఉన్నటువంటి దేవుడు. అంత మాత్రమే కాదు, ఆయన మార్పు లేనటువంటి దేవుడు. ఆయన దేవుని వాక్యం ఏమంటుంది అంటే మలాకి గ్రంథంలో, ఆయన నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నాడు, ఆయన విడువడు ఎడబాయడు అని వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి ఆయన ఉన్నవాడు. ఎలా ఉన్నాడు ప్రియులారా? చాలా జాగ్రత్తగా గమనించండి. కొన్ని సందర్భాల్లో మన వాక్యాన్ని మనం పరిశీలన చేసుకుంటూ చూసినట్లయితే ఆయన ఎంత ఉన్నతమైనటువంటి వాడిగా ఉన్నాడు అని అంటే, ఆయన నామము నిత్యము అయినటువంటి నామము.
ఆయన నామము తరతరములు నిలిచేటువంటి నామము. ఆయన తరతరములు నమ్ముకొనదగిన గొప్ప దేవుడు ఆయన. ప్రియులారా, ఆయన మార్పు చెందనివాడు. నేను ఉన్నవాడను అనువాడను అనంటే దాని అర్థం ఏంటి అని అంటే, నేను ప్రస్తుతంలోనూ మీతోనున్నాను, రేపు మీతోనున్నాను, నీ గత జీవితంలోనూ నేను నీ పక్షానే ఉన్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఉన్నాను అని అంటే I'm unchangeable, అంటే నేను మార్పు చెందని వాడను అని దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఉన్నవాడను అని అంటే దాని అర్థం ఏంటో తెలుసా పిల్లరా? మనం ఎప్పుడన్నా పిల్లలు ఏదన్నా అడిగితే మనం ఏమంటామంటే, నేను ఉన్నాను కదా, నేను కొనిస్తాను కదా అనటం చూసారా? అలాగే 2026 సంవత్సరం నీ అవసరతల విషయంలో దేవుడు ఉన్నవాడై ఉన్నాడు. అలాగే నేను ఉన్నవాడను అని చెప్పడం దాని అర్థం ఏంటి అని అంటే, కొన్నిసార్లు మనకు ఏదన్నా ఒక సమస్య వచ్చిందనుకోండి, నాతో ఎవరున్నారో తెలుసా, నాతో నా పక్షాన ఎవరున్నారో తెలుసా అని అంటాం చూసారా? అలాగా ఈ సంవత్సరం 2026 అనే ఈ సంవత్సరంలో నీ ధైర్యముగా నిన్ను నడిపించేవాడిగా, నీ పక్షాన నిలుచువాడిగా, నీ పక్షాన యుద్ధము చేవాడిగా దేవుడు నీతో ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. ఆమేన్. కాబట్టి బహుశా బంధువులు నీకు దూరం అయ్యారేమో, కానీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు. స్నేహితులు నీకు దూరం అయ్యారేమో, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. ఒకవేళ నీ ఎకానమిక్స్ అంటే నీ ఆర్థిక పరిస్థితులు నీకు తారుమారైపోయాయేమో, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఒకవేళ నీ ఆరోగ్య పరిస్థితులు తారుమారుగా ఉన్నాయేమో, దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీ కుటుంబ వ్యవస్థ చిందరవందరగా మారిపోతూ వస్తుందేమో, కానీ దేవుడు నిన్ను విడువని ఎడబాయని దేవుడిగా నీ పక్షాన ఉన్నాడు. ఇశ్రాయేలీలను ఎలాగైతే అరణ్యంలో పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభమే నడిపిస్తూ వారికి తోడై ఉన్నాడో, నిన్ను నడిపించువాడుగా ఆయన ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. ఇశ్రాయేలీలను ఎలాగైతే అరణ్యంలో పోషించేటువంటి వాడిగా ఉన్నాడో, అలాగే నిన్ను కూడా నీ అవసరతలన్నిటి విషయంలో నీ ప్రతి అక్కర తీర్చువాడుగా ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీల ఎదుట శత్రువులు నిలబడినప్పుడు ఎలాగైతే యుద్ధంలో విజయమునిచ్చాడో, నీ శ్రమలో నీ పక్షాన నిలిచి ఆయన నీకు విజయం ఇచ్చేవాడుగా ఉన్నవాడు అనువాడై ఉన్నాడు. మోషేకు మండుతున్న పొద దేవుని ఎలాగైతే పరిచయం చేసిందో, ఈ 2026 సంవత్సరం ఏది నీ పక్షాన మండే పొద అని అంటే, నువ్వు చదివే వాక్యము నీ పక్షాన మండేటువంటి పొదలాగా ఉండబోతుంది. నువ్వు చేసే ప్రార్థన నీ పక్షాన మండే పొదలాగా ఉండబోతుంది. నువ్వు వెళ్ళే దేవుని సన్నిధానం నీ పక్షాన మండే పొదలాగుంటుంది. ఖచ్చితంగా దేవుడు తన స్వరాన్ని నీకు మండుతున్న పొద వంటి తన సన్నిధానంలో, మండుతున్న పొదలాంటి తన వాక్యంలో, మండుతున్న పొదలాంటి నీ ప్రార్థనలో దేవుడు నీకు వినిపించబోతున్నాడు, నిన్ను నడిపించబోతున్నాడు. మోషేతో మాట్లాడిన దేవుడు నీతోనూ మాట్లాడేవాడై ఉన్నాడు. మోషేతో నేను ఉన్నవాడను అనువాడనని చెప్పినటువంటి దేవుడు ఈ 2026 సంవత్సరం నీతో ఉన్నాడు, నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. ఆమేన్. దేవుడు ఈ వాక్యం ద్వారా మనల్ని దీవించి ధైర్యపరిచి మనల్ని ఆశీర్వదించునుగాక.
ఆమేన్. అందరికీ వందనాలండి.